అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి మండిపల్లి ramprasadreddy హాజరై జాతీయ జెండాను ఎగరవేశారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ రామ్ చాకూరి, ఎస్పీ విద్యాసాగర్ నాయుడులతో కలిసి ప్రత్యేక వాహనంలో పెరేడ్ను పరిశీలించి పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. పోలీసుల కవాతులు, శాఖల శకటాలు, విద్యార్థుల నృత్యాలు, విన్యాసాలను తిలకించారు.
స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లాలో చేపట్టే అభివృద్ధి సంక్షేమ సంక్షిప్త సమాచారాన్ని ఈ ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. ఎన్నికలకు ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చిత్తశుద్ధితో కృషి చేస్తూ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, అదేవిధంగా రెండు వేల